మనవారు ఎక్కడున్నా కలుపుకుందాం, మన అనుబంధాలు పెంచుకుందాం. మన ఊరి వార్తలు మనవారి కోసం. KCL news subscribe చేయడం మర్చిపోకండి.
నెల రోజుల్లో నా పొలం నాకు పరిష్కరించారండి. ఇంటికి వచ్చి ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఫోన్ నెంబర్ ద్వారా
అరే నువ్వు పెదనాన్న వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని రా అందరితో. కూర్చో అరకుండా. నీ గాంగ చెల్లిందిలే కానీ కూర్చో. చచ్చోలే నీ ఆస్తి ఎవడు తెంగిండు? నీ ఆస్తి తెంగారు 100. ఆయన పెట్టడు సంతకాలు కోటేశ్వరరావు. మరి వీళ్ళు ఏం చేస్తారు?
పోయినాయి, నాకు మాఫీ కాలేదు. 4,057 రూపాయలు కట్టించుకున్నాడు. అసలు 42,000 నేను తీసుకుంది.
ఏదన్నా కానీలేమ్మా.
బందరు వెళ్తే కలెక్టర్ గారే మాఫీ అయింది అన్నాడు. బ్యాంకింగ్ మేనేజర్ వచ్చేమన్నా నీది మాఫీ కాలేదు అని అన్నాడు. నేను ఎన్నిసార్లు జిరాక్స్ ఇచ్చాను ఈ పట్టా పాస్ మీద, నా ముందలే చెత్త కుప్పలో వేసిండు అనమాట ఈ సహకార బ్యాంకింగ్ మేనేజర్.
హలో ఏంట్రా?
వీళ్ళు కూడా అంతేనండి, బయటకు వెళ్ళి మాట్లాడమన్నారు మన 4 రోజుల నాడు.
ఇక్కడే ఉన్నా చెప్తాను టీ బయట.
ఈ ఆధార్ నెంబర్ నాది కాదు, ఈ ఫోటో నాది కాదు, ఇగో ఇది మా వారి పేరు, ఈ పేరు నాది, సర్వే నెంబర్ నాది.
అది ఫ్యామిలీ మ్యాటర్లే. మా పెదనాన్నగారు సంతకం పెట్టట్లే వాళ్ళ నాన్న. వీళ్ళు ఏం చేస్తారు ఆఫీసర్లు? అది కుటుంబ సమస్య, అది రెవెన్యూ వాళ్ళ తప్పు కాదు.
బ్యాంకింగ్ మేనేజర్ అనే కాదండి, ఎవరికి ఏదైనా అంతేనండి.
అదేంటంటే
నేను
వాడు పెట్టినా మా పెదనాన్న పేరుతో ల్యాండ్ ఎక్కువ ఎక్కువ ఉంది, నాకు సమానంగా రావాలంటాడు. అది వాళ్ళిద్దరు తెలుసుకోవాలి.
మీరు చెప్పారు ఆల్రెడీ, తహసీల్దార్తో మాట్లాడాను నేను. ఒక నిమిషం కొంచెం సైలెంట్ గా కూర్చుంటే నేను చెప్తాను అందరికీ. కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి, పెద్ద కూర్చోండి కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, అక్కడ ఉన్న పెద్దలంతా కూర్చోండి ఒకసారి. ఈ ప్రారంభోత్సవం జరిగిన తర్వాత మీ సమస్య ఏది ఉన్నా కూడా అది ఇక్కడ రాసి ఇవ్వండి. ప్రారంభోత్సవం జరిగిన తర్వాత ఎవరు ఏ సమస్య ఉన్నా కూడా భూమికి సంబంధించి అది ఇక్కడ అప్లికేషన్ ఇచ్చేస్తే కదా, ఆ అప్లికేషన్ తీసుకొని ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేయడం జరుగుతుంది. మీ సమస్య కూడా ఆల్రెడీ తహసీల్దార్తో మాట్లాడాను. వినండి, ఫ్యామిలీ సమస్య కాదు, మీ సమస్య అంటున్నా నేను. వినండి, మీరు జాగ్రత్తగా విని మాట్లాడండి, ఓకే? ఎక్కువ మాట్లాడద్దు. సో మీ మీ చంద్రశేఖర్ వినండి వినండి, మీరు చెప్పిన సమస్యని ఆల్రెడీ తహసీల్దార్ని అడిగి కనుక్కోవడం జరిగింది. మీరు ఇచ్చే అప్లికేషన్ దాన్ని ఖచ్చితంగా వెరిఫై చేసి, ఇప్పుడే కదా మా దృష్టికి వచ్చింది, నా దృష్టికి ఇప్పుడే కదా వచ్చింది, చేయిస్తాము. కొంచెం ప్రశాంతత అవసరం. మీరు గొడవ పడితే ఎలా?
ఏం పోయిందిలే కానీ.
మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అడ్మినిస్ట్రేషన్ చాలా యాక్టివ్గా ఉన్నారు.